ఉందా?
ఇప్పుడు చదువుకున్నటువంటి వాడల్లా నిరుద్యోగే, యాజ్ ఫర్ these records.
అంటే అంతే. హ్మ్.
నేను ఈ రోజు వరకు నిరుద్యోగిని.
అంతే. హ్మ్.
1989, 92కి నా డిగ్రీ 94కి పూర్తయిపోయింది.
హ్మ్.
94లో పూర్తయినటువంటి డిగ్రీకి ఈ రోజు వరకు నాకైతే ఏ ప్రభుత్వ ఉద్యోగం లేదు.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు నేను నిరుద్యోగిని అవ్వాలిగా,
యాస్ పర్ గవర్నమెంట్ రికార్డ్ ప్రకారం నిరుద్యోగి అంతే. ఆ లెక్కన చూసుకుంటే.
అంతే కదా.
హ్మ్.
లేదు, నేను ఈఎస్ఐ ప్రయోజనం ఇచ్చేటటువంటి, పిఎఫ్ ప్రయోజనం ఇచ్చేటువంటి సంస్థలో పనిచేశాను.
హ్మ్. హ్మ్.
సిటీ కేబుల్లోనో, తేజాలోనో, TV9లోనో, పాత్వేలోనో, లేకపోతే జెమినీలోనో, ఇట్లా ఆ లెక్కన ఉద్యోగిని, ప్రైవేట్ సెక్టర్.
అదే. అదే. అవును. అదే. అవును. హ్మ్. జెమినీలోను. హ్మ్. అదే. అదే. ప్రైవేట్ సెక్టార్స్ కాకపోతే అవి. హ్మ్.
ఇప్పుడు నేను నా సొంతగా ఒకటి నడుపుకుంటున్నా.
హ్మ్.
కానీ నా రికార్డు ప్రకారం అయితే నిరుద్యోగి అవుతానుగా. అంటే నేను నా 94 నుంచి ఇప్పటిదాకా నిరుద్యోగి ఉన్నట్టే కదా రికార్డు.
అంతే. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి రాజకీయ
హ్మ్.
పదాడంబరమే ఇక్కడ కనబడుతుంది నిరుద్యోగం అన్నటువంటి దాంట్లో.
హ్మ్. హ్మ్.
నిరుద్యోగంలో హయ్యెస్ట్ విక్టిమ్స్ రూరల్.
హ్మ్.
ఇవాళ వీళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం ఖచ్చితంగా పీరియాడికల్ అంటే ఏంటి, ఇప్పుడు ఏది మన మే జూన్కి అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మే జూన్కి ఎగ్జామ్స్ అయిపోయి వచ్చినట్టు ఉంటుంది. వెంటనే ఉద్యోగాలు ఎందుకు వస్తాయి?
అదే. అవును. టైం పడుతుంది.